మెదక్ జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో బుధవారం మధ్యాహ్నం ఒకటి గంటల యాభై ఆరు నిమిషాలకు జిల్లా ఎస్పీ డాక్టర్ బి బాలస్వామి పోలీస్ సిబ్బందికి కొత్త చట్టాలైన భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక్ సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియ రెండు వేల ఇరవై మూడు పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ డాక్టర్ బి బాలస్వామి మాట్లాడుతూ బ్రిటిష్ కాలం నాటి ఐపీసీ, సిఆర్పిసి చట్టాలను కాలానికి అనుగుణంగా మార్పు చేసి కొన్ని చట్టాలను సవరణ చేసిన సంగతి అందరికీ తెలిసిందేనన్నారు. ఈ సందర్భంగా జిల్లాలోని పోలీస్ అధికారులకు నూతన చట్టాలపై అవగాహన కల్పించే విధంగా తెలంగాణ రాష్ట్ర పోలీస్ శాఖ కొత్త చట్టాలైన భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియ రెండు వేల ఇరవై మూడు పుస్తకాలను పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ డాక్టర్ బి బాలస్వామి మాట్లాడుతూ బ్రిటిష్ కాలం నాటి ఐపీసీ, సిఆర్పిసి, ఐఏ చట్టాలను కాలానికి అనుగుణంగా మార్పులు చేసి కొన్ని చట్టాలను సవరణ చేసి సంగతి అందరికీ తెలిసిందేనన్నారు. ఈ సందర్భంగా జిల్లాలోని పోలీస్ అధికారుల నూతన చట్టాలపై అవగాహన కల్పించే విధంగా తెలంగాణ రాష్ట్ర పోలీస్ శాఖ కొత్త చట్టాలైన భారతీయ సంవిధ, నా భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం రెండు వేల ఇరవై మూడు పుస్తకాలను ముద్రించి పంపించడం జరిగిందన్నారు. కొత్త చట్టాల గురించి ప్రతి ఒక్క పోలీస్ అధికారి సిబ్బందికి పూర్తి అవగాహన కలిగి ఉండాలన్నారు. ఇందులో భాగంగా పుస్తకాలు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. కొత్త చట్టాలైన భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య అధినియం రెండు వేల ఇరవై మూడు పూర్తి అవగాహన కలిగి ఉన్నప్పుడే సమర్థవంతంగా విధులు నిర్వహించగలమని అన్నారు. కొత్త చట్టాలపై అవగాహన రావాలంటే నేర్చుకోవాలని తపన మనలో ఉన్నప్పుడే అది సాధ్యమవుతుందని ఎస్పీ బాలస్వామి అన్నారు.